స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు Sujata Chellapilla. మరి హనుమాన్ సర్వస్వం అని చెప్తున్నాను కదా, ఇది భాగం మూడులోని ఇందులో ఏంటంటే శ్రీరాముడిని కలియడానికి హనుమంతుడు ఏ రూపం ధరించాడు? భిక్షువు రూపం ధరించాడు. హనుమంతుడు శ్రీరాముడిని తొలుత చూసిన స్థలం ఏది అంటే పంపా నదీ తీరం. హనుమంతుని వాక్ నైపుణ్యాన్ని మొట్టమొదటిసారిగా మెచ్చింది ఎవరు అంటే శ్రీరాముడు. హనుమంతుడు అగ్నిసాక్షిగా ఎవరికి మైత్రి కూర్చాడు అంటే శ్రీరామ సుగ్రీవులకు. హనుమంతుడు వాలిని సంహరించకుండా ఉండడానికి కారణం ఏంటంటే తల్లి ఆజ్ఞ. హనుమంతుడు లక్ష్మణునికి ఆసనంగా వేసింది ఏంటి అంటే చందన వృక్ష శాఖ. హనుమంతుని సంపూర్ణ చరిత్ర కలిగిన మహత్ గ్రంథం ఏది అంటే శ్రీ పరాశర సంహిత. హనుమంతుని మేనమామలు వాలి సుగ్రీవులు, వారి భార్యలు ఎవరు అంటే తారా రమ. చైత్రమాసంలో హనుమత్ పర్వదినం ఏది అంటే పుష్యమి నక్షత్రం గల రోజు. సీతాదేవిని వెతుక్కుంటూ హనుమంతుడు ఏ దిక్కుకు పంపించారు హనుమంతుడు అంటే దక్షిణ దిక్కుకి. వైశాఖ మాసంలో హనుమత్ పర్వదినం ఏ నక్షత్రం రోజు వస్తుంది? ఆశ్లేష నక్షత్రం రోజు. హనుమంతుడు ఆదే ఆదేశంలో వానరులు ప్రసాదించిన ఆ గుహ ఎవరిది? స్వయం ప్రభది. ఆ గుహ హనుమంతుడు ఆదేశంతో వానరులు ప్రవేశించినటువంటి ఆ గుహ ఎవరిది అంటే స్వయం ప్రభది.